Hi friends, welcome to the B R Farms. ఈరోజు సేల్స్ వీడియోకి ఒక పుంజు రావడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చి రసంగి పుంజు. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి ఖమ్మం టు ఇల్లందు రోడ్లో ఉంటుంది, బుక్కల తండ విలేజ్. నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేసుకోండి. వీడియో కాల్ చేసి మాట్లాడుకోవచ్చు, లేదంటే వీలైతే అడ్రస్ కనుక్కొని ఇంటికి వెళ్ళి చూసుకొని నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. మనకి బ్రదర్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఏజ్ వచ్చేసి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ మంత్స్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా పుంజు నచ్చినప్పుడు వెళ్ళి చూసుకోవటం, లేదంటే వీడియో కాల్లో చూసుకొని వీడియో దాన్ని నడిపించుకోవటం, దాన్ని నడకాలన్నీ చూసుకున్న తర్వాతనే చూసుకోండి ఫ్రెండ్స్, తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే తర్వాత మీరు ఇబ్బంది పడద్దు. తీసుకున్న తర్వాత నచ్చిన తర్వాత అన్ని అన్నీ ఓకే అనుకుంటేనే తీసుకోండి ఫ్రెండ్స్. నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో కోసం మన సబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, లేట్ చేయను, చేస్తూనే ఉంటాను. Thank you friends.